Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈ 2025లో పిల్లలకి భోగి పళ్ళు ఎలా పోయాలన్న వీడియో గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసండి. ఈ 2025లో పిల్లలకి భోగి పళ్ళు ఎలా పోయాలి, నెల పిల్లలకి పోయవచ్చా లేదా, అలాగే ఆడపిల్లలకి పోయేలా లేదా మగపిల్లలకి పోయాలా, భోగి పళ్ళు వేసిన తర్వాత వాటిని ఏం చేయాలి, ముందు ఎవరు పోయాలి, భోగి పళ్ళులో ఏం కలపాలి, భోగి పళ్ళు ఏ సమయంలో పోయాలి, ఎంతమంది పోయాలి, అలాగే భోగి పళ్ళులో ముందు చేసేవాళ్ళు నియమాలు ఆచారాలు ఏమైనా ఉన్నాయా, మొదటిసారి చేసుకునే వాళ్ళు ఎలా పోయాలి, ఎంతమందితో పోయించాలి, అలాగే మొదటిసారి చేసిన వాళ్ళకి ఏమైనా నియమాలు ఉన్నాయా, అది అందరూ చేస్తున్నట్టు చేయొచ్చా లేదంటే దీనికి ఏమైనా నియమం ఉందా అన్న విషయాల గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుందామండి. అలాగే నేను మొదటి నెల నుంచి అలాగే చివరి ఇప్పుడు 5వ నెల వచ్చే పిల్లల వరకు అయితే నేనైతే భోగి పళ్ళు పోసానండి. ఆ అన్ని వీడియోలు కూడా ఇందులో అయితే యాడ్ చేసి పెట్టాను అనమాట. ఎంతమందిని పిలవాలి, ఎంతమందితో పోయించాలి, అలాగే నెల పిల్లలకి పోయించవచ్చా లేదా, పోసిన తర్వాత ఆ భోగి పళ్ళుని ఏం చేయాలి అన్న విషయం గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. అలాగే ఫస్ట్ భోగ్ అంటే భోగి అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందండి, చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే భోగ్ అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథు స్వామిలో గోదాదేవి నిలీనమైన భాగాన్ని పొందిందని పండితులు చెప్తారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగినాడే. ఇంకొక వైపు ఇంద్రుడు పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజేనని పెద్దలు చెప్తారండి. అన్నదాతల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపింది భోగినాడని విశ్లేషంగా అయితే ఈ రోజుని భోగి పండుగను జరుపుకుంటాము. అలాగే ఇంకొకటి కూడా ఉందండి, విశేషంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే చిన్నారుల ఆరోగ్యం కోసం ఈ భోగి పండుగ రోజున ఉదయం వేళల్లో కానీ సాయంత్రం వేళల్లో కానీ ఈ భోగి పళ్ళు అనేవి తలపై నుంచి పోస్తారు. ఇదే రోజున శ్రీహరిని పిల్లవాడిగా చేసి దేవతలందరూ కూడా రేగిపళ్ళు అభిషేకం చేశారండి. అవే కాలానుగుణంగా వచ్చే మార్పులో భోగిపళ్ళుగా అయితే మారాయి. వీటితో పాటు పువ్వులు, శనగలు కూడా కలిపి చిన్నారుపై వేయడం వల్ల ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ భోగి పళ్ళుని మనం పోస్తామన్నమాట. ఇక్కడ నేను నెల పిల్లలకి పోయవచ్చా అంటే నెల పిల్లలకి పోయవచ్చండి. 3 నెలలు దాటిన పిల్లలకి చాలామంది పోస్తారు. నెల 2 నెలల పిల్లలకి పోయరు. అలాగే 3 నెలలు దాటిన తర్వాత అయితే పిల్లలకైతే భోగిపళ్ళు అనేవి పోయాలండి. ఆడపిల్లకి పోయొచ్చా లేదా మగపిల్లలకి పోయొచ్చా అని అడుగుతారు.
ఆడపిల్ల మగపిల్ల ఎవరైనా సరే 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే భోగి పళ్ళు అనేవి పోయొచ్చండి. అలాగే భోగి పళ్ళు పోసిన తర్వాత వాటిని ఏం చేయాలి అంటే, భోగి పళ్ళు పోసిన తర్వాత అంటే యాక్చువల్గా అయితే పల్లెటూరులో విలేజ్లో అయితే మాత్రం అందరిని ముత్తైదువులు, ఎంతమంది ముత్తైదువులు అయినా పిలుచుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు కూడా పిలుస్తారనమాట. అవి చిన్నపిల్లలకి తలపై నుంచి పోస్తే ఆ కిందన పడినవి చిన్నపిల్లలకి పంచి పెడితే చాలా మంచిదండి. మీ దగ్గరలో పిల్లలు ఎవరైనా ఉంటే పిలిచి పోసిన తర్వాత వీటిని పిల్లలకి పంచి పెడితే చాలా మంచిది. మాకు చిన్నపిల్లలు ఎవరూ లేరండి, ఏం చేయాలంటే మేము ఇవేం చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా మనమైనా ఉంచుకోవచ్చు, తినచ్చు, అవి కూడా తినచ్చండి, తినేవే. లేదు అనుకుంటే మేము తినమండి, దిగదుడిచినవి కదండి, దిగదుడిచి మనం వేస్తున్నాము అని అనుకుంటే హ్యాపీగా మీరు అట్లీ పారే సెలయేరులో అయితే వేసేసుకోవచ్చు. అలాగే ముందు ఎవరు పోయాలి, చిన్న పిల్లలు అనుకోండి, నెల పిల్లలు, 3 నెలల పిల్లలు దాటిన పిల్లలు అనుకోండి, వాళ్ళని మేనత్త కానీ అలాగే మేనత్త ఒళ్ళో కూర్చోబెట్టయితే పోస్తారు, లేదా తాతగారి ఒళ్ళోనైనా కూర్చోబెట్టయితే ఈ భోగి పళ్ళు అనేవి పోస్తారనమాట. అంటే కూర్చోలేరు కాబట్టి. అలాగే నెలలు దాటే సంవత్సరాలు అయ్యే కొద్ది 5 సంవత్సరాల పిల్లలు వాళ్ళే కూర్చుంటారు కాబట్టి వాళ్ళే కూర్చుని పోతారు కాబట్టి ముందుగా మేనత్తతో కానీ మేనమామతో కానీ పోయిస్తే చాలా మంచిదండి. లేదంటే తాత నా అమ్మమ్మలు పోస్తే చాలా మంచిది. అలాగే దాని తర్వాత తల్లిదండ్రులు పోస్తారు. ఇలా ఎవరైనా సరే మాకు ఎవరు లేరు మేమే ఉన్నామండి అంటే మాత్రం మీ దాంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో పోయించండి. ఎవరు లేరు అనుకోండి తల్లిదండ్రులే పోయవచ్చు అనమాట. భోగి పళ్ళు ఏమేమి కలపాలి అంటే భోగి పళ్ళులో మనకి దొరుకుతాయండి రేగిపళ్ళు అంటారు, చిన్నవి దొరుకుతాయి, రేంకాయలు కాదు. రేంకాయలు అంటే చాలా పెద్దవి వస్తాయండి మనకి. చిన్నవి కూడా ఉంటాయి, భోగి పళ్ళు అంటారు వాటిని, అవి చిన్నవి అయితే ఉంటాయి. అలాగే అందులో కొంచెం పిల్లలు మనం వేస్తుంటే చిన్నపిల్లలకు పంచి పెడతాం కాబట్టి అందులో కొన్ని పువ్వులు, అలాగే కొన్ని చాక్లెట్లు, కొంతమంది బిస్కెట్లు కూడా కలుపుతారు, చిన్న చిన్న బిస్కెట్స్ కూడా కలుపుతారు. అలాగే చిన్న చిన్న చెరుకు ముక్కలు, అలాగే స్వీట్ పొటాటో అంటే స్వీట్ పొటాటో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అయితే ఇవన్నీ ఒక కలిపి అన్నీ కలిపి కూడా వేయచ్చు, కలిపి కూడా మనం పిల్లల తలపై నుంచి వేయచ్చండి. లేదు అనుకుంటూ విడివిడిగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే విడివిడిగానే పెట్టుకున్నానండి ఇక్కడ. అలాగే చాలామంది చిల్లర డబ్బులు కూడా అందులో వేసి కలుపుతారనమాట, అలా కూడా చేయొచ్చు. నేనైతే ఇక్కడ చిల్లర డబ్బులు అయితే ఏం కలపలేదండి. అలాగే చిన్న పిల్లలు కాబట్టి నేను మేనత్త మేనమామ ఒళ్ళో కూర్చోబెడితే మంచిదని చెప్పి మేనత్త ఒళ్ళో కూర్చోబెట్టాను. ఇది సెకండ్ అనమాట. మా అబ్బాయికి ఫస్ట్ ఇయర్లో 6 నెలలు పిల్లడిగా ఉండేటప్పుడు పోసాను. అలాగే ఇది రెండోది అనమాట, సెకండ్ టైం అనమాట. అలా అన్నీ కూడా నేను కలుపుకోలేదండి, విడివిడిగానే ఉంచుకున్నాను అనమాట. 3 టైమ్స్ అన్నీ కూడా ఏవైనా మనం పెట్టేవన్నీ కూడా 3 టైమ్స్ అయితే పిల్లల చుట్టూ తల చుట్టూ తిప్పి నెత్తివైపు నుంచి అయితే పోస్తే చాలా మంచిది. అలాగే ముత్తైదువులకి ఎంతమందికైనా చెప్పుకోవచ్చండి. మాకు స్తోమత లేదు, నేను అన్ని చేయలేను అనుకున్న వాళ్ళు ఒక తాంబూలాన్ని ఎవరికి ఇస్తున్నట్టు ఒక దేవుని మూలనైనా సరే పెట్టచ్చు, లేదంటే ఒక్కళ్ళైనా పిలిచి అయితే తాంబూలం ఇచ్చుకోవచ్చు. లేదా అంటే మీరు హ్యాపీగా మేమే ఉన్నాం ఎవరికి ఇవ్వట్లేదు అనుకుంటే అవసరం లేదు. ఎలా అయితే నేను చాలామందిని పిలిచి కొంతమంది కొంచెం ఆర్భాటంగా చేసుకోవాలంటే కొంతమంది చీరలు పెడతారు, అలాగే బ్లౌజ్ పీసెస్ పెడతారు, ఇంకా అన్నీ చాలా రిటర్న్ గిఫ్ట్లు అని చెప్పి ఏమేమో పెడతారు. హ్యాపీగా మనకు అవేమీ అక్కర్లేకుండా ఆకు చెక్క పసుపు కుంకుమ 2 అరటిపళ్ళు ఒక 1 రూపీ కాయిన్ అయినా అందులో పెట్టి పిల్లల చేత విప్పిస్తే చాలా మంచిదన్నమాట. మా అబ్బాయికి సెకండ్ టైం పోసేటప్పుడు నేను ఆల్రెడీ ప్రెగ్నెంట్ అండి. ఈ డౌట్ కూడా చాలా మందికి రావచ్చు, ప్రెగ్నెంట్ లేడీ పోయొచ్చా పోయకూడదా అని. ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు పిల్లలకు కూడా భోగిపళ్ళు పోయించవచ్చు చేయకూడదని హ్యాపీగా చేయించుకోవచ్చండి. నేను అడిగే చేసుకున్నాను అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను చేసుకోవచ్చా లేదని చెప్పి పంతులు గారిని అడిగితే హ్యాపీగా చేసుకోమ్మా అని చెప్పారనమాట. అందుకే నేను చేసుకున్నాను, పిల్లలకు కూడా చేశాను. అలాగే భోగిపళ్ళు ఏమేమి కలపాలని కూడా చెప్పాను కదండి. అలాగే భోగిపళ్ళు ఏ సమయంలో పోయాలి అంటే ఈసారి ఒక్కొక్కసారి కాలానుగుణంగా తిథి నక్షత్రాల ప్రకారం అయితే మనకి డేట్స్ మారుతాయి, అలాగే టైం కూడా మారుతుందండి. ఈ 2025లో భోగి సోమవారం శివ ముక్కోటి ఏకాదశి రోజు అయితే వచ్చిందండి. ఈరోజు ఉదయం శివారాధన చాలా మంచిదని ఇంతకు ముందు ఒక లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను భోగి గురించి. అలాగే అదొకసారి చూడండి. అలాగే ఈరోజు సోమవారం ఉదయం దీపారాధన చేసుకొని శివుడు దర్శించుకున్న తర్వాత సాయంత్రం బొమ్మల కొలువు అలాగే భోగిపళ్ళు అనేవి పోసుకోవాలండి. భోగిపళ్ళు సాయంత్రం 5:30 నుంచి 7:30 లోపు అయితే భోగిపళ్ళను అనేవి పోసుకోవాలండి. అలాగే మీరు ఈ టైంలోనే మనకి భోగిపళ్ళు అనేది కంప్లీట్ అనేది చేసుకోవాలి. అలాగే భోగి ఎంతమంది పోయాలి అంటే ఎంతమంది ఉంటే ఎంతమందితో పోయించాలనుకుంటే అంతమందితో పోయించవచ్చండి. చాలా మంచిది, భోగిపళ్ళు పోయడంలో తప్పేం లేదు.
ఎంతమంది కావాలనుకుంటే అంతమందిని కూడా పోయించవచ్చు. అలాగే నియమాలు కానీ, ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి ఎలాంటి నియమాలు కానీ ఏమైనా ఉన్నాయా అంటే ఎలాంటి నియమాలు కూడా లేవండి. ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకోవచ్చు. 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ భోగి పళ్ళు అనేది పిల్లలకైతే పోయించవచ్చు, హ్యాపీగా పోయించుకోవచ్చు. అంటే నియమాలు ఆచారాలు అంటే ముందు మేము చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం, మా బాబుకి 1 year అయిపోతుంది, 2 years అయిపోతుంది, మేము ఇప్పటికొచ్చి పోయలేదండి, పోయొచ్చా అని అంటే హ్యాపీగా పోసుకోవచ్చండి. ఇప్పుడు అంటే ఒక 1 year 2 years అయిపోయింది అనుకోండి, ఇంకా 3 years లోపు మేము 5 సంవత్సరాలు పూర్తి అవ్వట్లేదు అనుకుంటే 3 సార్లు 5 సంవత్సరాలు పోసుకుంటే చాలా మంచిది. 1-2 సంవత్సరాలు మిస్ అయిపోతే 3వ సంవత్సరం నుంచి 3, 4, 5 లోపు అయితే పోసుకోవచ్చు. లేదండి మేము 4 సంవత్సరాలు అవుతుందంటే 5 సంవత్సరాల లోపు ఒక్కసారైనా పిల్లలకి పోసుకున్నా సరిపోతుందండి. లేదు మేము చేసుకోలేము అండి అనుకుంటే హ్యాపీగా వదిలేయవచ్చు. అంటే చేసుకోవాలి, ఫస్ట్ టైం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇవి అయితే మాత్రం పాటించాలి నియమము. ఆచారాలు ప్రకారం అయితే వాళ్ళకి మాకు లేదు మేము పోయొచ్చా పోయకూడదని ఇలా ఆగిపోయామండి అనేసి అంటే ఇలా దీనికైతే ఏ ఆచారాలు ఏ నియమాలు లేవండి. హ్యాపీగా 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోయించుకోవచ్చు అనమాట. అలాగే పిల్లలతో తాంబూలానికి ఎంతమందికైనా ఇప్పించవచ్చు అనమాట. ఇలా పిల్లలతో అయితే ఇప్పిస్తే చాలా మంచిదనమాట. తాంబూలం ఎంతమందికి ఇవ్వాలనుకుంటే అంతమందికి. ఆడపిల్లలకి పోయాలా లేదా మగపిల్లలకి పోయాలా అని అయితే ఉంది కదండి డౌట్. ఇలా నేను మగపిల్లలు ఆడపిల్లలు కలిపే మా మేనకోడలు మా ఇద్దరు పిల్లలు అనమాట. భోగి పళ్ళులో ఒక ప్లేట్లో పసుపు కుంకుమ వేసి అందులో ముందుగా అయితే భోగి పళ్ళు పోసి అందులో కొన్ని చాక్లెట్లు, బిస్కెట్లు, అలాగే కొన్ని చిల్లర డబ్బులు వేసి అందులో కొన్ని పువ్వులను అయితే కలిపి కలిపి ఒకే దాంట్లో కలిపి ఉంచుకున్నాను ఈసారి, ఎందుకంటే విడివిడిగా అయితే పెట్టలేదన్నమాట. అలాగే ముందు చిన్న పిల్లల నుంచి ఇంట్లో ఈ ఎవరైతే చిన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ నుంచి అయితే మొదలు పెట్టాలన్నమాట. అందుకనే మా చిన్నవాడి నుంచి అయితే మొదలు పెడుతున్నాను. ముందుగా అయితే హారతి ఇచ్చిన తర్వాత నేను పిల్లలకి అనేది ఇలా భోగిపళ్ళు అనేది పోస్తున్నాను అనమాట. ఇలా ముందు నుంచి 3 సార్లు, వెనక నుంచి 3 సార్లు అయితే తిప్పి 3 సార్లు తలపై నుంచి అయితే పోసుకోవాలండి. అలాగే ఇక్కడ ఆడపిల్లని మగపిల్లలు కలిపి కూర్చోబెట్టచ్చు. అంటే మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, 5 సంవత్సరాల లోపు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందిని కూడా కూర్చోబెట్టి తూర్పుకి సైడ్ కూర్చోబెట్టి పోయించవచ్చండి. అలాగే ఎంతమంది అయినా పోయవచ్చు.
ముందు అయితే అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో అయితే పోయించి తర్వాత మేనత్త మేనమామతో పోయిస్తే చాలా మంచిదండి. వీళ్ళెవరూ లేకపోతే తల్లిదండ్రులు అనేవి పోస్తే చాలా మంచిది. ఈ ముత్తైదువులు కూడా ఎంతమంది వస్తే అంతమందితో కూడా పోయించవచ్చండి. అలాగే మీరు ఫస్ట్ టైం కానీ చేసుకున్న వాళ్ళు ఇలాగా అయితే చేసుకోండి. అలాగే చిన్న పిల్లలు, నెల పిల్లలు అయితే 3 నెలలు పిల్లలు కానించి పోస్తున్నామండి. ఫస్ట్ టైం అంటే మేనత్త ఒళ్ళో కూర్చోబెట్టి అయితే పోయాలండి. లేదంటే అమ్మమ్మ ఒళ్ళోనైనా పెట్టి ఫస్ట్ అయితే పోసుకుంటే చాలా మంచిది. నా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.